మహిళలకి ఆదర్శప్రాయుడు. ఈరోజు మహిళలంతా చదువుకొని అన్ని రంగాల్లో ఆర్థికంగా, సామాజికంగా ఎదుగుతున్నారంటే దానికి మూలం మహాత్మా జ్యోతిబా పూలే. ఆయన తన భార్యకు చదువు నేర్పించి ఆమె ద్వారా మొట్టమొదట దళిత బాలికల పాఠశాలని ప్రారంభించి తద్వారా మహిళలని ఆర్థికంగాను సామాజికంగాను ఎదిగేందుకు కావలసినటువంటి చదువులు ఈరోజు వారికి అందించి మహిళల జీవితానికి మనుగడకు పునాది వేసినటువంటి మహాత్మా జ్యోతిబా పూలే 197వ జయంతి కార్యక్రమాన్ని ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ మహిళా ఐక్యవేదిక ఆధ్వర్యంలో ఈరోజు ఆయన చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పిస్తూ జరుపుకోవడం జరిగింది. ఈ సందర్భంగా మహిళలందరూ కూడా వారికి ఈరోజు జీవితాన్ని ప్రసాదించినటువంటి పూలే ఆలోచన విధానంతో ముందుకు వెళ్ళాలని, అలాగే నేటి యువతకి పూలే దంపతులు ఆదర్శంగా తీసుకొని వారి జీవితాన్ని ఉన్నతంగా మార్చుకోవాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము. నా పేరు నంది విజయలక్ష్మి, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ మహిళా ఐక్యవేదిక రాష్ట్ర అధ్యక్షురాలు. జోహార్ మహాత్మా జ్యోతిబా పూలే, జోహార్ మహాత్మా జ్యోతిబా పూలే, కొనసాగిద్దాం మహనీయుల ఆలోచన విధానాన్ని,
జోహార్ జోహార్, జోహార్ జోహార్. కొనసాగిద్దాం కొనసాగిద్దాం,
కొనసాగిద్దాం పూలే ఆలోచన విధానాన్ని,
కొనసాగిద్దాం కొనసాగిద్దాం.
జోహార్ మహాత్మా జ్యోతిబా పూలే, జోహార్ మహాత్మా జ్యోతిబా పూలే, కొనసాగిద్దాం మహాత్మా పూలే ఆలోచన విధానాన్ని,
జోహార్ జోహార్, జోహార్ జోహార్. కొనసాగిద్దాం కొనసాగిద్దాం,
కొనసాగిద్దాం మహాత్మా జ్యోతిబా పూలే ఆలోచన విధానాన్ని,
కొనసాగిద్దాం కొనసాగిద్దాం.
జోహార్ మహాత్మా జ్యోతిబా పూలే,
జోహార్ జోహార్.